AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. వాలంటీర్లకు సంబంధించి మనకైతే అదిరిపోయే అప్డేట్ అయితే రావటం జరిగింది. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే రాజీనామా చేసిన వాళ్ళు కూడా ఈ వీడియోనైతే చూడండి. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. వాలంటీర్లకు శాలరీ ఎప్పటి నుంచి పడుతుందో కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపింది. వాలంటీర్లు అందరూ కూడా ఇప్పటి వరకు మా పోస్టులు ఉంటాయా పోతాయా అని అర్థం కాకుండా సతమతమైతే అవుతూ ఉన్నారు. ఆల్రెడీ మనకు జూలై నెలలో పెన్షన్లు కూడా పంపిణీ చేయలేదు. ఇప్పటి వరకు కొత్త ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైనా కూడా వాలంటీర్లతో చిన్న పని కూడా చేపించలేదు. వాలంటీర్లకు ఇంతవరకు శాలరీస్ పడలేదు. మా జాబ్ ఉంటాయా ఉండవా అని చెప్పేసి చాలామంది సతమతం అయిపోతున్నారు. ఈ వీడియోలో వాలంటీర్ల గురించి మనకు బిగ్ అప్డేట్ అయితే రావటం జరిగింది. వాలంటీర్లు ఉంటారా పోతారా, అలాగే రాజీనామా చేసిన వాళ్ళు ఉంటారా పోతారా, రాజీనామా చేసిన వాళ్ళకు ప్లేస్లో ఎవరిని పెట్టుకుంటారు? మరి వాలంటీర్లకు ఇప్పటికే చాలామంది ఉన్నారు. 1,60,000 వరకు మనకి ఇప్పుడు వాలంటీర్లు అయితే ఉన్నారు. మనకి ఈ వాలంటీర్లు అయితే ఉంచుతారా లేదా అని చూసుకున్నట్లయితే వాలంటీర్లను ఎవరిని కూడా తీయరు. వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు. రాజీనామా చేసిన వాళ్ళని మాత్రం ఉంచే అవకాశాలు మాత్రం ఎక్కడా కూడా కనిపించట్లేదు. రాజీనామా ఎవరైతే చేశారో వారందరినీ కూడా తీసేస్తున్నారు. ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఉంటారు. వారందరూ జాబ్స్ ఎక్కడికి పోవు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఎందుకు ఇవ్వలేదు అనుకుంటే, వాలంటీర్ల ద్వారా పథకాలకు సంబంధించి ఎట్లాంటి పంపిణీలు అంటే గ్రామస్తులకి పథకాలకు సంబంధించి ఎలాంటి పంపిణీలు కూడా వాలంటీర్లతో అయితే ఇప్పించే అవకాశాలు లేవు. ఈ జూలై నెలలో ఎందుకు వాలంటీర్ల పెన్షన్ అనేది ఎందుకు ఇప్పించలేదని చూసుకుంటే, మనకు గతంలో అంటే ఏప్రిల్ మే నెలలో బ్యాంకుల దగ్గరికి వెళ్ళి అలానే సచివాలయాల చుట్టూ తిరిగి చాలామంది ముసలి వాళ్ళు చనిపోయారు. అప్పట్లో మనకు వైసీపీ ప్రభుత్వం ఒక్క రోజులోనే సచివాలయం వాళ్ళ దగ్గర ఇప్పించేవాళ్ళు. బట్ వాళ్ళు చేసిన తప్పు వల్ల చాలామంది ముసలి వాళ్ళైతే చాలామంది ప్రాణాలు కోల్పోయారు. కేవలం వాళ్లకు చూపించడానికి మాత్రమే సచివాలయాల దగ్గర పంపిణీ చేయడం జరిగింది. అది కాకుండా ఇంకా మొదట కూడా వాలంటీర్ల దగ్గర ఇట్లాంటి పంపిణీలు అయితే ఏమీ జరగవు. డబ్బులకు సంబంధించి కావచ్చు, ఏదైనా కానుకలకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన ఎలాంటివి కూడా పంపిణీ అయితే జరగవు. వాలంటీర్లను తీయము, వాళ్ళకి గట్టిగా అంటే వాళ్లకు 10,000 రూపాయలు శాలరీ ఇస్తామని చెప్పారు. కాబట్టి వాళ్లకు ఇంతకు ముందు పార్ట్ టైంగా చేసుకుంటారు, ఒక 50 మందికి ఇచ్చేసి పని చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు అలా కాదు, ఫుల్ టైం వరకు డైలీ సచివాలయంలో వచ్చేసే వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు చేసినా చేయకపోయినా సచివాలయంలోనే ఉంటారు. అలానే సేమ్ వాలంటీర్లు అయితే ఫుల్ డే వర్క్ అయితే ఉంటుంది. ఇది వరకు వాలంటీర్లకు 50 ఇళ్ళు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇక నుంచి 50 ఇళ్ళు కాదు, 100 నుంచి 150 ఇళ్ళ వరకు ఇస్తారు. ఇలాంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి నాకు జాబ్ ఎక్కడి నుంచి జాయిన్ అవ్వాలి అని చూసుకుంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి ప్రతి ఒక్కళ్ళు అయితే జాబ్లో అయితే జాయిన్ అవుతారు. కేవలం 10 రోజుల్లోనే మీ స్కిల్ని బట్టి మీకు ఏమనేది ఇస్తారు. మీకు మొత్తం వర్క్ కూడా ఒక రోజు 2 రోజుల్లో ట్రైనింగ్ ఇచ్చి మీ వర్క్ అంతా కూడా చూపిస్తారు. అప్పట్లో లాగా ఉండదు. 10,000 రూపాయలు జీతం ఇస్తారు కాబట్టి వర్క్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంకా మీకు 3 సంవత్సరాలు మాత్రమే కాలపరిమితి అనేది ఉంటుంది, ఎక్కువ రోజులైతే ఉండదు. ఈ 3 సంవత్సరాలు ఉంచి తర్వాత తీసి పడేస్తే మా పరిస్థితి ఏంటి, ఏం చేయాలి అనే డౌట్ అనేది మీకు రావచ్చు. దానికి సంబంధించి అయితే చెప్తాను. మిమ్మల్ని అయితే ఊరికినే ఈజీగా అయితే తీసివేయరు. కేవలం గ్రామ సేవక్, వార్డు సేవక్ ఈ పదవిలో నుంచి మాత్రమే తీసేస్తారు. ఈలోపు మీరు డిగ్రీ చదువుకున్న, కంప్యూటర్ ఏదైనా పాలిటెక్నిక్ చేస్తున్నా మీ స్కిల్స్ని బట్టి మిమ్మల్ని అయితే డెవలప్ చేసి మీకు తగ్గట్టుగా మనకు ప్రభుత్వము ఏదో ఒక జాబ్ అయితే ఇప్పిస్తారు. ఆ జాబ్ అనేది మీకు ఇప్పించేసి మనకే కొత్త వాళ్ళను ఆ ప్లేస్లో పెట్టడం అయితే జరుగుతుంది. కొత్త వాళ్ళని పెట్టుకునేటప్పుడు మాత్రం మనకి ఇక మీదట డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టుకుంటారు. డిగ్రీ క్వాలిఫికేషన్తో 10,000 రూపాయల శాలరీ ఇస్తారు. అలాగే వర్క్ అనేది కూడా ఉంటుంది. అలాగే వాళ్ళ స్కిల్స్ అనేది డెవలప్ చేస్తారు. కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్తో వీలైనంత వరకు తీసుకుంటారు. లేకపోతే పల్లెటూరులో వాళ్ళకు మాత్రం ఇంటర్ క్వాలిఫికేషన్ తీసుకుంటారు. ఎక్కువగా పల్లెటూరులో డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది చాలా తక్కువ కాబట్టి ఇంటర్ క్వాలిఫికేషన్తో పనిలోకి అయితే తీసుకుంటారు. పట్టణ ప్రాంతాల్లో డిగ్రీ అనేది కంపల్సరీ అన్నమాట. అలాగే కొన్ని గ్రామాలలో చాలామంది వాలంటీర్లు రాజీనామా చేసేస్తున్నారు. అసలే ఒక వాలంటీర్లు కూడా లేరు కదా. అక్కడ పరిస్థితి ఏంటి అనేది చూసుకుంటే అక్కడ కొత్త వాళ్ళనైతే తీసుకుంటారు. కొత్త వాళ్ళకైతే ఎలాంటి నోటిఫికేషన్ అనేది ఉండదు. కేవలం టీడీపీ రికమెండేషన్ ద్వారా ఎవరైనా ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళని టీడీపీ కూటమి ప్రభుత్వం రికమెండేషన్ ద్వారా తీసుకుంటారు. అంతేకాని ఈ జాబ్కి ఇప్పుడే ప్రజెంట్ అయితే ఎలాంటి నోటిఫికేషన్ ఉండదు. 3 సంవత్సరాల తర్వాత మాత్రమే నోటిఫికేషన్స్ ఉంటుంది. రాజీనామా చేసిన వాళ్ళ ప్లేస్లో మనకైతే ఈ టీడీపీ కార్యకర్తల ద్వారా ఎవరినైనా పెట్టుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అది కాకుండా కొంతమంది అసలే రాజీనామా చేయలేదు, వాళ్ళ ఊర్లో 10 మంది ఉన్నారు అనుకోండి, అలాంటి 10 మంది వాలంటీర్లను ఉంచుతారా అని చూసుకున్నట్లయితే 10 మందిని ఉంచుతారు. ఒకవేళ మీరు ఎక్కువైపోయిన గ్రామంలో నెక్స్ట్ మీ పక్కనే ఏదైనా గ్రామం ఉన్నా ఆ గ్రామానికి ఈ 10 మందిలో మీ పక్కనే గనక ఏదైనా గ్రామం ఉండి అక్కడ అందరూ కూడా రాజీనామా చేసి ఉంటే ఈ 10 మందిలో 5గురినైతే షిఫ్ట్ చేసి అక్కడైతే వాళ్ళకైతే జాబు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు కేవలం ఎలాంటి పంపిణీలు ఇంటింటికి వచ్చి ఎలాంటి పెన్షన్ కావచ్చు, పథకాలు, డబ్బులు కావచ్చు, ఏమీ ఇవ్వటానికైతే వాళ్ళనైతే కాదండి. కేవలం మీ ఈ పథకాలను సంబంధించి అప్లికేషన్లు, తంబులు పెట్టించటం, కంప్యూటర్ సిస్టమ్కి సంబంధించినవి ఇట్లాంటివన్నీ చేపిస్తారు. ఇక శాలరీ వచ్చేసి చూసుకున్నట్లయితే బిల్స్ పెట్టాము అంటున్నారు, కానీ బిల్స్ అయితే ఇంకా పెట్టినట్లు లేదు. ఎందుకంటే ఎవరికీ కూడా శాలరీ రాలేదు. నాకు తెలిసి ఆగస్టు నుంచి కూడా శాలరీలు అయితే వస్తాయని అనిపిస్తుంది. ఆగస్టు 1వ తారీఖు నుంచి ఖచ్చితంగా వాలంటీర్లు వాళ్ళ విధుల్లో అయితే జాయిన్ అయితే అయిపోతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఈ వాలంటీర్ల మీద ఏదైనా కొత్త అప్డేట్ వస్తే మళ్ళీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను.